దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరం చూడాలని వాళ్ళ ప్రాణం ఏం చేస్తుందట? ఆనందంతో కేకలు వేస్తుంది. ఈ రోజున చాలా మంది ఉన్నారండి, ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. ఏమండి మీరేం? మేము క్రిస్టియన్స్ అండి. కానీ వాడు అసలు ఆదివారం చర్చికే పోడు. ఆ ప్రాంతంలో ఏదైనా కూడికలు జరిగినా ఆ ప్రాంతానికి పోడు. ఎవరైనా వచ్చి ఆరాధన పెడుతున్నా పోయేటో పోకుండా ఉండేవాడు అట్టుంటాడా అంటే అది కాదు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన ఏ డినామినేషను? ఆయన మనోడేనా? ఈ మనోడేనా మందోడేనా అనే తారతమ్యాలు దేవుని దగ్గర లేవు. దేవుడు చూసేది ఒకటే, సర్వలోకంని ప్రేమించాడు ఆయన. అందుకే ఆయన ఏమంటున్నాడు? లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అయి ఉన్న ఆయన ఏమంటున్నాడు అంటే, భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఆ అది. అంతేగాని భారము మోస్తున్న ఒక్క గ్రామం వారిలారా నా యొద్దకు రండి అన్నాడా? అది సమస్త భారం మోయిచున్న ఒక్క రాష్ట్రం వారిలారా నా యొద్దకు రండి అన్నాడా? లేదు, సమస్త జనులారా అన్నాడు. అంటే దేవుని ప్రేమ అందరి పట్ల ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ మందిరమైనా సరే నేను ఒకటే చెప్తాను, ఈ రోజున మనకి ఎక్కడ అనుకూలత ఉంటే అక్కడ దేవుని మందిరం ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ మనం దేవుని మందిరంలో గడపాల్సిందే. ఎందుకు అనంటే దేవుని మందిరంలో గడిపినప్పుడు మనం ఆశించింది మనకి దొరుకుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.